INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. నేతలు మారినా తమ త‌ల‌రాతలు మార‌టం లేదంటూ విజయనగరం కలెక్టరేట్ వద్ద సంతకవిటి మండలం సిరిపురం గ్రామస్తులు నిరసన ఆపై ఆవేదన వ్యక్తం చేస్తూ కలెక్టరేట్ వద్ద మడ్డువలస కాలువ ద్వారా తమకు సాగునీరు అందడం లేదంటూ సీనియర్ జర్నలిస్ట్ నటుడు బూరాడ శ్రీనివాస్ నేతృత్వంలో సిరిపురం గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. సిరిపురంకు చెందిన పలువురు రైతులు తమకు మడ్డువలస కాలువ ద్వారా సాగునీరు అందడం లేదని పేర్కొంటూ జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు.
గ్రామాలకి, మడ్డువలస రిజర్వాయర్ శివార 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 గ్రామాలకు, మడ్డువలస రిజర్వాయర్ శివార గ్రామాలకు
మడ్డువలస రిజర్వాయర్ నీరు అందించాలి. రిజర్వాయర్ శివారు గ్రామాలకు అందించాలి. సాగునీరు శివారు గ్రామాలకు అందించాలి, అందించాలి. మడ్డువలస రిజర్వాయర్ సాగునీరు అందించాలి. మడ్డువలస రిజర్వాయర్ సాగునీరు పంటలకు అందించాలి. మడ్డువలస రిజర్వాయర్ ప్రాజెక్టు సాగునీరు అందించాలి.
మడ్డువలస రిజర్వాయర్ రైతులు మేము మడ్డువలస రిజర్వాయర్ ఆయకట్టులో ఉన్నటువంటి శివార గ్రామాలకు చెందినటువంటి రైతులు మేము. మాకు గత కొన్ని సంవత్సరాలుగా నీరు అందక రైతులు పంటలు పోయి, పెట్టుబడులు పెట్టి పంటలు పోయి దీనావస్థ పరిస్థితిలో ఉన్నాం. కానీ అక్కడ ఉన్నటువంటి టీఈలు కానీ ప్రతినిధులు కానీ అందరూ కూడా మడ్డువలస రిజర్వాయర్ నీరు అందరికీ అందుతుందని అపోహలో ఉన్నారు. ఆ గ్రామాలు పంటలు సస్యశ్యామలంగా పండుతున్నాయని అనుకుంటున్నారు. కానీ సుమారు 2000-3000 ఎకరాల భూమికి పూడికలు తీత తీయకపోవడం వల్ల, బట్టలు బాగు చేయకపోవడం వల్ల శివారు గ్రామాలకి నేటికి సెప్టెంబర్ అక్టోబర్ అయినప్పటికీ ఇప్పటికి కూడా ఒక నీటి చుక్క రాకపోవడంతో వరి పంటలే కాదు, జొన్న పంటలే కాదు, తదితర చెరుకు పంటలే కాదు, తదితర ఏ పంటలు పెట్టినా రైతులకి నష్టమే వస్తుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.